అఖిల భారత చేనేత వస్త్ర ప్రదర్శన
కాదు సార్, ముందు.
అఖిల భారత చేనేత వస్త్ర ప్రదర్శన ప్రారంభోత్సవాన్ని శిల్పారామంలో మధురవాడ విశాఖపట్నంలో మనం ప్రారంభించుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకి, అలాగే మరి 7 రాష్ట్రాల నుంచి వచ్చారు. 7 రాష్ట్రాల నుంచి వచ్చారు. ఏపీ, తెలంగాణ, ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్, ఢిల్లీ, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్. సో వీళ్ళందరూ కూడా ఈ వెంకటగిరి శారీస్ కానీ, మంగళగిరి శారీస్ కానీ, ధర్మవరం శారీస్, అలా తెలంగాణ నుంచి వరంగల్ డ్యూరీస్, నారాయణపేట శారీస్, పోచంపల్లి శారీస్ ఇవన్నీ వచ్చారు. అలా ఉత్తరప్రదేశ్ నుంచి మరి హ్యాండ్లూమ్ బెడ్షీట్స్, ప్రింటెడ్ బెడ్షీట్స్ తీసుకొచ్చారు. వెస్ట్ బెంగాల్ నుంచి printed bedsheets, woven bedsheets తీసుకొచ్చారు. ఢిల్లీ నుంచి కూడా ఫర్నిష్ క్లాత్స్, ఉత్తరాఖండ్ నుంచి ప్రింటెడ్ బెడ్షీట్స్, మరి మధ్యప్రదేశ్ నుంచి చందేరి శారీస్ తీసుకొచ్చారు. ఇలా మొత్తం ఒక 63 స్టాల్స్ తోటి ఈ రోజున మరి అఖిల భారత ఈ చేనేత వస్త్ర ప్రదర్శన మన విశాఖపట్నంలో ప్రారంభించుకుంటున్నాం. ముఖ్యంగా ఈ చేనేత కళాకారులు కానీ, మరి చేనేత వస్త్ర వ్యాపారులు కానీ అనాదిగా భారతదేశం మనకిస్తున్నటువంటి ఒక ప్రాచీన సంపద. దీన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మరి దానిలో భాగంగానే ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండూ కూడా కలిసి ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం. ఈ ఎగ్జిబిషను మరి 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మరి 15 రోజులు విశాఖపట్నంలో ఉంటుంది. సో దీన్ని మనందరం కూడా మరి ఈ రోజున ఎన్నో బ్రాండ్స్, ఒక నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ వచ్చినా కూడా ఈ చేనేత వస్త్రాలకు ఉన్నటువంటి డిమాండ్ ఇప్పటికీ ఉంది. వాటిలో ఉన్నటువంటి కంఫర్ట్నెస్ కానీ, సేఫ్టీ కానీ మనం ఎప్పటికీ మర్చిపోలేం. అదొకటే కాకుండా ఈ దేశంలో పుట్టినటువంటి మనందరం కూడా మరి మన దేశంలో తయారవుతున్నటువంటి చేనేత వస్త్రాలని ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది, సామాజిక బాధ్యత ఉంది, అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా. సో దీన్ని మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు ఈ చేనేత కార్మికులకి వాళ్ళకి పెన్షన్ అందించే విషయంలో కానీ, వాళ్ళ సంక్షేమం గురించి కానీ, వాళ్ళ అభివృద్ధి విషయంలో కానీ ఎప్పుడు కూడా మరి ఎంతో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని వాళ్ళు అన్ని రకాలుగా ముందుంచాలన్నదే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారి ఉద్దేశం. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం చేనేత కార్మికులకి అన్ని రకాల కూడా సహాయపడుతుంది, అన్ని రకాల కూడా ఆదుకుంటుంది. వాళ్ళని సామాజికంగా కానీ మరి ఆర్థికంగా కూడా, అలాగే రాజకీయంగా కూడా. మరి మొన్న మనం చూసాం, ఈ బలహీన వర్గాలకి ఒక 56 కార్పొరేషన్లు ఇవ్వటం, ఆ కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వటం, మరి వాళ్ళందరికీ 65 మంది 672 మందికి డైరెక్టర్లు ఇవ్వటం, వాళ్ళలో సగం మందికి మహిళలకు ఇవ్వటం. అంటే మహిళలు బలహీన వర్గాల్ని ఆదుకోవాలి అన్నదే మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం.